హలో అండి, welcome to నవలా హృదయం. ఈరోజు వీడియోలో Vasanthasisiram novel next part చూసిద్దాం. కథలోకి వెళ్ళిపోదాం రండి. శేఖర్ మనో ఇచ్చిన పార్టీలో అందరూ కలిసి సౌమ్య వసంతులు కలిసి డాన్స్ చేయాల్సిందే అని పట్టుపట్టడంతో స్టేజ్ మీదకు వెళతాడు వసంత్. అదే సమయంలో శిశిరను తీసుకుని పార్టీకి వస్తాడు రాజేంద్రవర్మ. శిశిరను చూసిన క్షణాన వసంత్ శిశిరల చూపులు ఒకరిపై ఒకరివి నిలిచాయి. శిశిర మనసులో ఇదే నిజం, ఇప్పటి వరకు మా మధ్య జరిగిందంతా అబద్ధం, డబ్బు మనుషులను మారుస్తుంది, అందుకు ఇతడు అతీతం కాదు అనుకుంటూ పళ్ళు కొరికింది. ఆ క్షణం అతనిపై కన్నా తనపై తనకే ఎక్కువ కోపం వచ్చింది. ఇలాంటి వ్యక్తినా నేను నమ్మింది అని. వసంత్ సౌమ్య చెయ్యి వదలాలి అనుకున్న క్షణంలో శిశిరను చూస్తున్న అతని కళ్లకు ఏదో అడ్డుపడింది. నిజానికి శిశిర ముందుకు ఓ వ్యక్తి వచ్చి నిలబడ్డాడు. ఉలిక్కిపడి తల ఎత్తి చూసిన శిశిరకు నవ్వుతూ కనిపించాడు అనిరుద్. అతడు ఎవరో తెలియని శిశిర అయోమయంగా చూస్తుంటే ఆమెకు చెయ్యందిస్తూ, హలో మిస్ శిశిర, డాన్స్ చేయడంలో నాకు పార్ట్నర్గా ఉంటారా? చిరుదరహాసంతో చూస్తూ అడిగాడు. అతడి ముఖంలో, ప్రవర్తనలో ఎక్కడా దురుద్దేశం కనిపించలేదు శిశిరకు. ఓరకంట వసంత్ను గమనించింది. అతడు తననే ఇంకా కోపంగా చూస్తూ కనిపించడంతో పాటు వద్దన్నట్లు కళ్లతోనే చెప్పడంతో ఆమెకు మరింత కోపమొచ్చింది. అతడు మరొకరితో డాన్స్ చేయొచ్చు కానీ తాను చేయకూడదా అన్నది ఆమె ఉద్దేశం. అందుకే కేవలం వసంత్ చెప్పిన మాట వినకూడదు అన్న పంతంతో అనిరుద్ చెయ్యి అందుకుంది. ఆమెను తీసుకుని స్టేజ్ మీదకు వెళ్లిన అనిరుద్ ఆమెతో కలిసి సంగీతానికి అనుగుణంగా కదులుతూ డాన్స్ చేయటం మొదలుపెట్టాడు. అది చూసిన వసంత్కు మరింత కోపం వచ్చి శిశిరపై పంతంతో సౌమ్యతో డాన్స్ కొనసాగించాడు. ఆ క్షణాన శిశిరపై ముగ్గురి కళ్ళున్నాయి. మరో అబ్బాయితో డాన్స్ చేస్తున్నందుకు వసంత్ కోపంగా చూస్తుంటే వసంత్తో తాను డాన్స్ చేస్తున్నట్లు గొప్ప చూపించుకోవాలని చూస్తోంది సౌమ్య. ఇక మూడవ వ్యక్తి దీపక్. అవునండి, శిశిరను చూసిన క్షణం నుంచి అతడు ఆమె మించి చూపు తిప్పుకోలేకున్నాడు. అతడితో కలిసి డాన్స్ చేస్తున్న అతని గర్ల్ ఫ్రెండ్, ఏంట్రా చూపు ఎక్కడో వాలినట్లుంది అని కొంటగా కన్నుగీటింది. ఆమె అతనికి స్నేహితురాలు మాత్రమే, అందుకే కోప్పడకుండా ఇలా అడిగింది. దీపక్ నవ్వి ఊరుకోగా, తనతో డాన్స్ చేసే అవకాశం వచ్చేలా చేస్తాను, లైన్లో పెట్టుకో అంటూ డీజేకు ఏదో సైగ చేసింది. మరుక్షణం అక్కడి సంగీతం పూర్తిగా మారిపోయింది. వారంతా చేస్తోంది సాల్సా కావడంతో సంగీతంలో ఒక బీటు వచ్చిన ప్రతిసారి ప్రతి ఒక్కరికి పార్ట్నర్స్ మారుతూ వచ్చారు. ఇద్దరు వ్యక్తులను దాటాక వసంతను చేరుకుంది శిశిర.
వసంత్ శిశిరలు ఒకరినొకరు కళ్లతోనే కొట్లాడారు. వసంత్ కోపంతో శిశిర కాలు తొక్కితే తాను తక్కువ అన్నట్లు అతడి షూపై తొక్కింది శిశిర. వసంత్ ఆమె నడుము గట్టిగా నొక్కి పట్టుకోగా అతడి భుజంపై గిచ్చింది. వేరొకరితో డాన్స్ చేస్తూ ఈ పిల్లి ఎలుకల కొట్లాట చూసిన సౌమ్య రోషంగా ముఖం మార్చుకుంది. శిశిర తనతో డాన్స్ చేసే సమయం కోసం ఆతృతగా ఎదురుచూస్తున్నాడు దీపక్. ఎందుకొచ్చావు? కోపంగా అడిగిన వసంత్కు మీకోసమైతే కాదు అని సమాధానమిచ్చింది శిశిర. పళ్ళు కొరుకుతూ, పెళ్ళయ్యి వేరొక మగాడితో కలిసి డాన్స్ చేయడానికి ఎంత ధైర్యం నీకు అని వసంత్ అడగగా, మీరు చేసిన పనే కదా నేను చేసింది, మీరు చేస్తే ఒప్పు, నేను చేస్తే తప్ప సూటిగా చూస్తూ ప్రశ్నించింది. ఆమె వంక అసహనంగా చూస్తూ, నువ్వు చేసిన పనే నేను చేస్తే నీకు కోపం రావచ్చు, కానీ నాకు రాకూడదా? మర్యాదగా వెళ్ళి ఓ పక్కన కూర్చో, నేను వస్తాను అన్నాడు వసంత్. నేను వెళ్ళను, మీ దారికి అడ్డూ రాను, మీకు నచ్చింది మీరు చేసుకోవచ్చు అని శిశిర మొండిగా చెప్పిన మరుక్షణం సంగీతం మారి ఆమె వసంత్ నుండి జరిగి వేరొకరితో జతకట్టింది. వసంత్ ఆమె వంక కోపంగా చూడగా అదేది పట్టించుకోలేదు శిశిర. మరోసారి సంగీతం మారగా దీపక్ వద్దకు చేరుకుంది. తన నిరీక్షణ ఫలించడంతో ఆగమేఘాలలో తేలుతూ ఉన్నాడు దీపక్. నెమ్మదిగా ఆమె నడుంపై ఉన్న పట్టు బిగించి ఆమెను దగ్గరకు లాక్కొని, నువ్వు చాలా అందంగా ఉన్నావు అని శిశిర కళ్ళల్లోకి చూస్తూ చెప్పాడు. మొహమాటంగా thanks అన్న శిశిర అతడి స్పర్శకు ఇబ్బందిగా కదిలింది. నీ నెంబరివ్వు అడిగిన దీపక్ను ఎందుకు అని ప్రశ్నించింది శిశిర. చూడగానే నచ్చేశావు, ఈ వీకెండ్ లాంగ్ డ్రైవ్కి వెళ్దాం, ఒకరి గురించి ఒకరం తెలుసుకోవాలి కదా చిరుదరహాసంతో నవ్వుతూ చెప్పాడు. విషయం అర్థమైన శిశిర సారీ నాకు పెళ్ళయింది అని చెప్పడంతో వాట్ అని అరిచాడు. కంగారుగా చుట్టూ చూసింది శిశిర, ఎవరైనా విన్నారేమో అని. డాన్స్ కొనసాగిస్తూనే ఆమెను మరింత దగ్గరగా తీసుకుంటూ జోక్ చేస్తున్నావు కదా అన్నాడు దీపక్. నీతో జోక్ చేయాల్సిన అవసరం నాకు లేదు, ఒక్కరి భావోద్వేగాలతో ఆడుకోవడం నాకు నచ్చదు, వదులు మిస్టర్ అంటూ బలవంతంగా దీపక్ పట్టు నుంచి విడిపించుకొని చేప పిల్లలా జారుకుంది శిశిర. అది గమనించిన వసంత్ కూడా ఫ్లోర్ నుంచి మెల్లగా తప్పుకున్నాడు. ఎవరికి వారు పార్టీ హడావిడిలో ఉండటంతో వారిని ఎవ్వరూ గమనించలేదు.
చిరాకుగా నడుస్తూ రెస్ట్ రూమ్ కోసం వెళుతున్న శిశిరకు హాయ్ గార్జియస్ అన్న తెలిసిన స్వరం విని ఆగిపోయింది. ఎవరా అన్నట్లు వెనక్కు చూసిన ఆమెకు హుడీ ధరించిన వ్యక్తి తన దగ్గరకే వస్తూ కనిపించాడు. దగ్గరగా వచ్చాక కాని అతడ్ని నిశాంత్గా గుర్తించలేదు శిశిర. నువ్వా అని ఆశ్చర్యంగా అడిగింది. పర్లేదు, మర్చిపోయావేమో అనుకున్నాను, గుర్తుపెట్టుకున్నావు వెటకారంగా నవ్వాడు నిశాంత్. మాట్లాడటానికి ఏమీ లేకపోతే నేను వెళ్ళాలి విసుగ్గా అన్న శిశిర చెయ్యి పట్టుకుంటూ, అప్పుడేనా? అయినా నేను వచ్చింది నిన్ను నాతో తీసుకువెళ్ళడానికి అన్నాడు నిశాంత్ మత్తుగా. అతడి దగ్గర ఒక రకమైన వాసన రావడం గమనించింది శిశిర. అతడి పట్టు విడిపించుకోవడానికి ప్రయత్నిస్తూ మర్యాదగా వదులు అంటూ బెదిరించింది. ఆహా, డబ్బున్నోళ్లు పట్టుకుంటే మాత్రమే నీకు సమ్మగా ఉంటదా అని వెటకారంగా అడిగిన నిశాంత్ చెంప పగలకొట్టింది శిశిర. అతడు ఆమెను వదిలి కోపంగా చూస్తుంటే మరో రెండు దెబ్బలు కూడా వేసి నెట్టి తన దారిన తాను వేగంగా వెళ్ళిపోయింది. రెస్ట్ రూమ్కి వెళ్లి ముఖం కడుక్కొని, ఛా, ఉన్న సమస్యలు చాలవన్నట్లు ఎక్కడెక్కడి నుంచో సమస్యలు వెతుక్కుంటూ వచ్చి నా తలకు చుట్టుకుంటున్నాయి. దేవుడా, త్వరగా ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి నేను అనుకుంటూ బయటకు వెళ్లిన మరుక్షణం ఎవరో ఆమె నోరు మూసి పక్కకు లాక్కు వెళ్లారు. ఎవరో తెలియక మరియు వారి నుంచి విడిపించుకోవాలని పెనుగులాడింది. కాని ఆమె వల్ల కాలేదు. పార్టీ హాలులో దీపక్ మరియు సౌమ్యల ముఖాలు వాడిపోయి కనిపిస్తున్నాయి. ఇద్దరూ పక్కపక్కనే ఉన్న వేరువేరు బల్లల వద్ద కూర్చొని ఉండగా దీపక్ దగ్గరకు వచ్చింది అతని స్నేహితురాలు. ఏంట్రా ముఖం అలా పెట్టావ్? ఆ అమ్మాయి ఎక్కడికి వెళ్తుంది? తన గురించి విచారించాను, స్మార్ట్ వర్క్ గ్రూప్లో పనిచేస్తుందట అని చెప్పింది. ఆమె వంక డల్గా చూస్తూ తనకి పెళ్ళయిందట అని చెప్పిన దీపక్ను చూసి పకపకా నవ్వింది ఆమె. ఏయ్ పోవే అన్న దీపక్ను, అయ్యో అయ్యో, నచ్చక నచ్చక ఓ పిల్లను నచ్చింది అన్నావు, తీరా ఆ పిల్లకు పెళ్ళయింది, సరిపోయింది, వదిలేయ్, ఈ శిశిర కాకపోతే మరో గ్రీష్మ దొరుకుతుంది అంటూ వైన్ గ్లాస్ అందించింది. పక్క బల్ల వద్ద ఉండి ఈ మాటలు వింటున్న సౌమ్యకు ఒక్కటే ఉక్రోషంగా ఉంది. అందరూ ఎందుకు ఆ శిశిర వెంట పడుతున్నారు? దానిలో అంత ప్రత్యేకత ఏం ఉంది? నన్నే బీట్ చేస్తోంది, దాన్ని అస్సలు ఊరికే వదలకూడదు అనుకుంటూ లేచి శిశిరను వెతుక్కుంటూ వెళ్ళింది. శిశిరను తీసుకువెళ్లిన వ్యక్తి పార్కింగ్ లాట్లో ఓ చోట ఆమెను కార్ మీదకు తోశాడు. అప్పటికి ప్రశాంతంగా ఊపిరి తీసుకున్న శిశిర ఆ వ్యక్తి ఎవరో చూడాలని వెనక్కు తిరిగి షాక్ అయింది. మీరా? అసలు నన్ను ఎందుకు తీసుకొచ్చారు అంటూ వసంత్ను ప్రశ్నించింది.
ఇంటికి పదా అంటూ కార్ అన్లాక్ చేశాడు వసంత్. మీతో రావడం నాకిష్టం లేదు, ఇంటికి ఎలా వెళ్లాలో నాకు బాగా తెలుసు రోషంగా చెప్పింది శిశిర. విసుగ్గా ఆమె చెయ్యి పట్టుకున్న వసంత్ ఆమెను బలవంతంగా కారులో కూర్చోపెడుతుంటే అతడి పిడికిలిపై రక్తం ఉండటాన్ని గమనించింది శిశిర. అప్రయత్నంగా అతడి చెయ్యి పట్టుకుని, ఈ రక్తమేంటి, ఏమైంది అని కంగారుగా ప్రశ్నించింది. ఆమె కళ్లల్లో క్షణకాలం కలవరం కనిపించింది వసంత్కు. శిశిర సున్నితంగా అతని చేతికున్న రక్తాన్ని తాకగా అది అతడి రక్తం కాదని, అసలు అక్కడ గాయమే కాలేదని తెలిసింది. ఆమె విస్మయంగా అతన్ని చూసేలోపే వసంత్ తన చేతిని లాక్కొని కారు ఎక్కి స్టార్ట్ చేశాడు. వారి కారు పార్కింగ్ లాట్ను దాటడం అదే ప్రదేశంలో దూరం నుంచి గమనించాడు నిశాంత్. అతడి ముఖమంతా గాయాలై బుగ్గ పెదవి చిట్లి రక్తం కారుతుండగా కన్ను వాసింది. శిశిర అతన్ని తోసేసిన మరుక్షణం వసంత్ అతన్ని పట్టుకొని చితకబాదాడు. వెళుతున్న కారును చూస్తూ ఆవేశంగా దవడ బిగించాడు నిశాంత్. మరుక్షణం ఆ చర్యకు నొప్పి కలిగి చేతితో గాయాన్ని తాకి చూసుకున్నాడు. అతడికి కాస్త దూరంలో నిలబడి అతడు చేస్తున్న పనిని గమనిస్తున్నారు సౌమ్య, నిషాలు. అవును, సౌమ్యతో నిలబడింది నిషానే. సౌమ్యతో ఆ శిశిర అడ్డు తప్పించుకోవడానికి వీడెవడో బాగా ఉపయోగపడేలా ఉన్నాడు అన్న నిషా మాటలకు తన ఫోన్లో జూమ్ చేసి నిశాంత్ ఫోటో తీసుకుంది సౌమ్య. పద అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది. కళ్లకున్న అద్దాలు సరిచేసుకుంటున్న నిషా, నాతో చెయ్యి కలపమంటే కలపకుండా చాలా పెద్ద తప్పు చేశావు శిశిర, ఇప్పుడు అనుభవించు అని మనసులో అనుకుంది. అతన్ని ఇంతకు ముందు ఎప్పుడో ఒకసారి ఆఫీస్లో చూసినట్లు గుర్తొచ్చిన సౌమ్య సోఫీకి అతని ఫోటో పంపి వివరాలు కావాలి అంది. సోఫీ ఆమెతో మాట్లాడి ఫోన్ పెట్టేసి సునీత దగ్గరకు వచ్చింది. రెస్పాన్స్ రాదని తెలిసినప్పటికీ స్నేహితురాలు కావడంతో ఆమెను అలా వదలలేక సునీ తలుపు తీయి అంటూ తలుపు తట్టింది. ఎంతసేపైనా మౌనం తప్ప వేరే సమాధానం లేదు. ఆమె సునీతను నేరుగా చూసి దాదాపు వారం రోజులవుతోంది. సునీత భోజనానికి రాకపోగా కనీసం నోరు తెరిచి సమాధానం కూడా ఇవ్వడం లేదు. తాను లేని సమయంలో స్విగ్గీ ద్వారా భోజనం లోపలికి వెళుతుందని మాత్రం వాచ్మెన్ ద్వారా తెలుసు. చేసేది లేక మౌనంగా తన గదికి వెళ్ళిపోయింది సోఫీ. ఆమె వెళ్ళిన మరుక్షణం సునీత గదిలో లైట్ వెలిగింది. కోలుకుంటున్న గాయాలతో గదిలో అటూ ఇటూ తిరుగుతూ తన పనులు తాను చేసుకుంటుంది సునీత.
అక్కడున్న ఓ బల్లపై వసంత్ కదలికల గురించి ఓ ప్లాన్ రాసి ఉంది. కారును వేగంగా డ్రైవ్ చేస్తున్న వసంత్ను కంగారుగా చూస్తూ, ఎందుకింత వేగంగా కారు నడుపుతున్నారు? నాకు భయంగా ఉంది, ఆపండి అని అరిచింది శిశిర. వసంత్ అవేవి పట్టించుకోలేదు. ఆవేశంలో కారు వేగాన్ని ఇంకా పెంచాడు. అది చూసి కోపంగా, పిచ్చి పట్టిందా? ఈ ఆవేశంలో ఏదైనా చేస్తారా? ఎవరినో కొట్టారు కదా, వాళ్ళు కంప్లైంట్ ఇస్తే ఏం చేస్తారు? కొంచెం కూడా ఆలోచించరా అని అడిగింది. నా ముందే ఇంకొకడితో డాన్స్ చేస్తావా? అసలు ఇక్కడికి ఎందుకొచ్చావు? ఇలా రావడానికి నేను నీకు అనుమతి ఇవ్వలేదు కదా, డ్రైవ్ చేస్తూనే కోపంగా అడిగాడు వసంత్. నేను రాబట్టే కదా మీరు నన్ను ఎంతలా మోసం చేయాలనుకుంటున్నారో తెలిసింది. అయినా మీ దారికి అడ్డురాను, నా మానాన నన్ను వదిలేయమంటున్నాను కదా, ఎందుకు ఇంకా ఇలా చేస్తూ ఉన్నారు? అయినా మీరు ఆ సౌమ్యతో కలిసి తిరుగుతుంటే లేనిది నేను కేవలం డాన్స్ చేస్తే వచ్చిందా? మీరు ఆ సౌమ్య కలిసి ఏం చేస్తే నాకేంటి? మీకు నచ్చింది మీరు చేసుకోండి, నన్ను మాత్రం వదిలేయండి, నాకు ప్రశాంతమైన జీవితం కావాలి అని సమాధానమిచ్చింది శిశిర. వంకరగా నవ్వి, వదిలేస్తే ఆ శైలేష్ దగ్గరకు వెళతావా లేక ఈశ్వర్ దగ్గరకు వెళతావా? నువ్వు ఎందుకిలా అంటున్నావో నాకు తెలియదు అనుకుంటున్నావా అని అడిగాడు వసంత్. ఆ మాటలకు కోపంతోనే షాక్ అవుతూ చూసింది శిశిర. ఏంటి షాక్ అయ్యావా? నువ్వు ఎన్ని ప్లాన్లు వేసినా ఈ జన్మకు నీకు నేనే గతి అని చెప్పాడు వసంత్ చిరాకుగా చూస్తూ. మీరు నా గురించి ఇంత దారుణంగా ఎలా మాట్లాడతారు? నేను మీలా కాదు, డబ్బున్న వైపుకు మొగ్గడానికి. నాకు నా తల్లిదండ్రులు సంస్కారం నేర్పారు. ఏది మంచో ఏది చెడో నేను తెలుసుకోగలను. మీలా డబ్బున్న అమ్మాయి దొరుకుతుందని కట్టుకున్న దాన్ని కాదనుకుని వెళ్ళను. పెళ్ళంటే నాకు గౌరవం ఉంది కాబట్టే ఇంకా ఆ ఇంట్లో ఉంటున్నాను. మీకు నేను అంతగా నచ్చకపోతే వదిలేయండి. నిజాయితీగా కష్టపడి బ్రతకడం నాకు తెలుసు, అది డబ్బున్నా లేకున్నా. అయినా మీతో పడుతున్న నరకం చాలదా ఇంకొకరితో వెళ్ళాలి అనుకోవడానికి? మండిపడింది శిశిర. వదిలేయండి, వెళ్ళిపోతాను అన్న పదాలే వసంత్ మెదడులో గిర్రున తిరుగుతున్నాయి. ఇంటి ముందర కారు ఆపి ఆవేశంగా ఆమె చెయ్యి పట్టుకుని ఇంట్లోకి లాక్కు వెళ్ళాడు. తన గదిలోకి ఆమెను తోసి గడియపెట్టిన వసంత్ను చూసి శిశిరకు భయం మొదలైంది. ఇంతకీ వసంత్ ఉద్దేశమేంటి? శిశిర తనను తాను కాపాడుకోగలదా?
వసంత్కు శిశిర గురించి నిజం ఎప్పుడు తెలుస్తుంది? కిషోర్ ఏమయ్యాడు? సునీత ప్లాన్ ఏంటి? నిశాంత్ ఊరికే ఊరుకుంటాడా? తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి వసంతశిశిరం నెక్స్ట్ పార్ట్ వినేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ సన్నిహితులకు షేర్ చేయండి. మీ అభిప్రాయాలను మాతో పంచుకోవడం కోసం కమెంట్ సెక్షన్లో తెలియజేయగలరు. ఇట్లు మీ నవలా హృదయం team. Thank you for listening.